అందరికీ నమస్కారం. గుంతకల్ నియోజకవర్గ మన పార్టీ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన గుంతకల్ నియోజకవర్గ పార్టీ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు వెంకటరమణరెడ్డి గారు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన, ముఖ్యంగా ఏ కార్యక్రమం కోసమైతే విశదీకరించడానికి ప్రత్యేకంగా కూడా జగన్మోహన్ గారి చేత టాస్క్ ఫోర్స్ సభ్యులుగా నియమించాడో ఆ టాస్క్ ఫోర్స్ సభ్యులు మాజీ శాసనసభ్యులు పెద్దలు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు, తర్వాత సింగనమల పార్టీ సింగనమల పార్టీ సమన్వయకర్త సాకే శైలజానాథ్ గారు, తాడిపత్రి మాజీ శాసనసభ్యులు పెద్దారెడ్డి గారు, అలాగే మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తిప్పేస్వామి గారు, కార్యనిర్వాహక కార్యదర్శి మన వజ్ర భాస్కర్ రెడ్డి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చేసిన ముఖ్య అతిథులు ప్రజాప్రతినిధులు, అలాగే మన జిల్లా ప్రధా ప్రధాన కార్యదర్శి, అలాగే మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన గాజు లింగేశ్వర బాబు గారు, గుంతకల్ చైర్మన్ భవానీ గారు, అలాగే ఉప చైర్మన్ ఉప తర్వాత మన పార్టీ యొక్క జిల్లా ఉపాధ్యక్షులుగా నైన్జీ గారు, అలాగే వన్నూరు బి గారు, ఎంపీపీ గారు, అందరికీ నా తోటి కార్యకర్తలు, పాత్రికేయులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తారు. చాలా మంది ఉన్నారు, మన రామాంజనేయులు అందరూ కూడా పెద్ద పెద్ద వారు ఉన్నారు. అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. శైలజానాథ్ గారు కానీ, నరేష్ గారు కానీ, పెద్దారెడ్డి గారు మాట్లాడిన వ్యక్తులు అందరూ కూడా. నేను ఒకటే ఒకటి ఒక జిల్లా అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పమనేది కేవలం రెండు మాత్రమే మీ అందరికీ కూడా చెప్ప చెప్పి మిగతా కూడా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను. ఈరోజు ఇక్కడ సమావేశమైంది ముఖ్యంగా కూడా మన పార్టీ నిర్మాణం కోసం. మన పార్టీ కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో నెలకొన్న ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితుల్లో ఈ పార్టీ అనేది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం చేత కూడా మనమంతా కూడా స్థాపించబడింది. ఆ తర్వాత మనమందరం కూడా చేశాం. రెండు వేల పద్నాలుగులో కూడా అధికారాన్ని రాలేకపోయాం, పంతొమ్మిదిలో వచ్చాం. కానీ పార్టీ నిర్మాణం అనేది కూడా రాష్ట్ర స్థాయిలో అయింది, జిల్లా స్థాయిలో అయింది, మండల స్థాయిలో అయింది. కానీ ఈరోజు క్షేత్ర స్థాయిలో అంటే గ్రామ వార్డు అలాగే పట్టణ వార్డు స్థాయిలో పార్టీ నిర్మాణం కాలేదు. అక్కడే మనందరూ కూడా పార్టీ నిర్మాణం కావాలి, అక్కడే పార్టీ అనేది కూడా బలంగా కూడా ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఏమంటే ఈ రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల మంది సుచిత్రమైన సైనికులు తయారు చేయాలి అని చెప్పి చేస్తున్నాడు. దాంట్లో భాగమే ఈరోజు ఇక్కడ సమావేశం కూడా అయ్యాం. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి కూడా ఎనిమిది వేలు పదివేల మందిని కూడా ఒక సుచిత్రమైన కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి ఈరోజు తయారు చెప్పి ఎలా చేయాలని చెప్పేసి చెప్పడానికే ఈరోజు పెద్దలు వజ్ర భాస్కర్ గారి దగ్గర నుంచి మాట్లాడిన వారందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికే అన్ని నియోజకవర్గాలు కూడా చేశాం. ఒక్కొక్క గ్రామానికి ఎనభై మందిలో నూరు మందిని మంచిగా మన పార్టీకి పట్టుకొమ్మలైనటువంటి వారందరికీ కూడా దాదాపుగా ఎనిమిది నుంచి పది కమిటీలు, పార్టీతో పాటు ఎనిమిది పది కమిటీలను కూడా, అంటే ముఖ్యంగా కూడా పార్టీ కమిటీకి ఒక పదహైదు మందిని, అలాగే ఏ బాబు వజ్ర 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 నిలబడదు, అలాగే యూత్ కావచ్చు, యువజనులు కావచ్చు, విద్యార్థి కావచ్చు, రైతు, మరీ ముఖ్యంగా కూడా మహిళ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అలాగే మనందరికీ కూడా సోషల్ మీడియా కానీ మరీ ముఖ్యంగా ట్రేడ్ యూనియన్, అన్ని కమిటీలు కలిసి ఒక్కొక్క గ్రామానికి ఎనభై నుంచి వంద మంది లీడర్లు తయారు చేయాలి. ఎందుకు ఈ మాట చెప్పామంటే మీ అందరూ కూడా ఆలోచన చేయండి. ఇక్కడ చాలా మంది కూడా జై జగన్ అని చెప్పి పెద్ద పెద్ద నినాదాలు ఇస్తున్నారు. మా పేర్లు చెప్పినప్పుడు కూడా నినాదాలు ఇస్తున్నారు. కానీ మనం అన్నీ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అమలు పరిచాడో సంక్షేమ కార్యక్రమం, అదే స్ఫూర్తితో ఇంకా ఒక అడుగు ముందుకు వేసి నేను అనుకున్నాను, బహుశా స్వాతంత్రం నుంచి అనేక రాష్ట్రాల్లో కూడా ఎందరో ముఖ్యమంత్రులు అయ్యారు, కానీ ఏ ముఖ్యమంత్రిని కూడా అమలు పరచని విధంగా సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు అమలు పరిచారా లేదని మీకే తెలుసు, ప్రజల్లో భాగమైన మీ అందరికీ కూడా. ఈరోజు మన పార్టీని ఇచ్చింది, మనమందరం కూడా అనుకున్నాం పెద్ద ఎత్తున ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఇద్దరు అన్ని మనమే అని చెప్పేసి మనమంతా కూడా అనుకున్నాం. మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, చైర్మన్లు ఇవందరూ కూడా ఎలా అయితే ఎన్నికైనారో యునానిమస్గా, అలాగే కూడా ప్రజలు కూడా తీర్పిస్తారని చెప్పి మనం అందరూ కూడా అనుకున్నాం. ఆ ధైర్యంతోనే మనం అందరూ కూడా మీ అందరూ కూడా ఏమైనా ఆ రోజు మనం పెద్ద పెద్ద మెజారిటీతో గెలుస్తామనుకున్నాం. కానీ ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు మనకు వచ్చింది పదకొండు సీట్లే.
కేవలం పదకొండు సీట్లే మనకు వచ్చింది. నూట యాభై ఒక్క మంది గెలిపించిన ఈ ప్రజలు మనకు పదకొండు సీట్లలో మాత్రమే గెలిపించారు. ఎందుకు? మనం బాగా పనిచేయలేదు, పనిచేశారు. ప్రజాప్రతినిధులు కూడా మీకు అందుబాటులో కూడా ఉన్నారు. అయినా కూడా మనం ఓడిపోయాం. అంటే ఇప్పుడే ఎవరో నరేష్ గారు, శైలజానాథ్ గారు కూడా చెప్పి, మనం చేసిన కార్యక్రమాలు మనం చేసిన కార్యక్రమాల్ని మనం ప్రజలకు జరిపే దానిలో వైఫల్యం కూడా చెందాం. మనకేం పట్టింది అని చెప్పి ప్రతి కార్యకర్త అనుకున్నాడు. మమ్మల్ని ఏమీ పట్టించుకోలేదు ఈ ప్రభుత్వము, మేము మీరు ఎమ్మెల్యేలకి మేమే కారణం, ఎంపీలకి మేమే కారణం. ఈరోజు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే మేము కష్టపడి ఆ రోజు భుజాన కూడా జెండా వేసుకొని ఇల్లు తిరిగి ఓట్లు వేపిస్తే, మీరు వేల కొద్ది మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే మమ్మల్ని ఎవరు కానీ పట్టించుకోలేదు. వాలంటీర్లు అంటారు, సచివాలయ ఉద్యోగస్తులు అంటారు, ఎంఆర్ఓ అంటారు, పోలీసు వాళ్ళు అంటారు, లా అండ్ ఆర్డర్ అంటారు. అన్నీ కూడా మీరు మాకు అందరూ కూడా నీతులు చెప్తుంది కాబట్టి వాళ్ళతోనే వేయించుకోండి, మా ఓటు మాత్రం మేము వేస్తామని చెప్పేసి మనం చేసిన మంచి కార్యక్రమం ప్రజలకు చెప్పకుండా మన ఓటు మాత్రం అంటే మీ ఓటు మాత్రమే పార్టీకి వేసి ఇంట్లో కూర్చునే దాని వల్లే మనం ఇంత పెద్ద ఎత్తున కూడా ఓడిపోయినామని చెప్పి నిజాన్ని గ్రహించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. ఈ విషయాన్ని మీరు కాదు, మీరు ఎలాగ చెప్పారో అలాగే మన నాయకుడు జగన్మోహన్ గారి దగ్గర నుంచి నాతో పాటు ఈ వేదిక మీద ఉన్న అందరూ పెద్దలందరూ కూడా గ్రహించారు. అందుకే జగన్ గారి దగ్గర నుంచి మా వరకు కూడా భవిష్యత్తులో అలా జరగదు, మేము అనేది కూడా ఇద్దరు రాజకీయ పరమైన పరిపాలన ఇస్తాం, అంటే ఏమి పొలిటికల్ గవర్నెన్స్ ఇస్తాము. రాజశేఖర్ గారు ఎలా అయితే కార్యకర్తలు ముందు పెట్టి ఎలా అయితే నడిపించాడో ప్రభుత్వాన్ని, పార్టీ ప్రభుత్వాన్ని నడిపించాడో, భవిష్యత్తులో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చినాక మీ కృషిలో మిమ్మల్ని ముందుకు పెట్టి నడిపిస్తామని చెప్పి చాలా స్పష్టంగా కూడా జగన్మోహన్ గారు చెప్పడం జరిగింది. ఆ మాటే ఆ మాటే ఒక జిల్లా అధ్యక్షుడిగా చెప్పమన్నారు కాబట్టి ఆ మాటే మీకు చెప్తా ఉన్నాను. కేవలం చెప్పేదే కాదు, మళ్ళీ కూడా ఓట్లు వేయించుకునేదే కాదు, మిమ్మల్ని ఇప్పటి నుంచి కూడా ఒక సుశిక్షితమైన కార్యకర్తలుగా ప్రతి గ్రామంలో కూడా ఒక ఎనభై మందిని, నూరు మందిని ఎలా అయితే వెంకట్రామరెడ్డి అధ్యక్షుడు అంటారో, ఎలా అయితే శాసనసభ్యులు అంటారో, పలానా మీకు ప్రెసిడెంట్, పలానా ఊరికంటే పలానా అని చెప్పే విధంగా మిమ్మల్ని కూడా మీ గ్రామాల్లో గుర్తింపు తీసుకొని రావడానికే ఈ ఎనభై మందిని, నూరు మందిని కూడా నియమిస్తున్నాం. ఆ విషయాన్ని భాస్కర్ రెడ్డి గారు, వజ్ర భాస్కర్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా అనుకోవచ్చు, ఎనభై మంది నూరు మంది ఎలా తీసుకొస్తాం, ముప్పై నలభై మందిని అయితే తీసుకొస్తామని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, మనం ఈ నియోజకవర్గంలో అయితే తక్కువ మెజార్టీతో ఓడిపోయాం. ఎక్కడ ఓడిపోయినా కూడా నలభై నలభై రెండు శాతం మనకి ఈ రాష్ట్రంలో ఓటేశారు. అంటే ప్రతి సచివాలయ పరిధి కావచ్చు, గ్రామ పరిధిలో కానీ సగానికి సగం లేకుండా నూరు ఇళ్ళుంటే నలభై నలభై రెండు ఇళ్ళు మనకు ఓటేసారు. కష్టకాలంలో ఓడిపోయిన ఇంత ఘోరంగా ఓడిపోయినప్పుడు కూడా ఆ నలభై నలభై రెండు ఇళ్ళలో ప్రతి ఒక్కరిని కూడా ముందుకు వచ్చేవాడిని యువకుడు కావచ్చు, చదువుకునేవాడు కావచ్చు, బాగా చదువుకుని బయట చదువుకునేవాడు కావచ్చు, అక్కో చెల్లెలు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా గుర్తించండి, వారిని బయటికి తీసుకొని రండి, వారిని మీ గ్రామంలో బయటికి తేవాలి. ఇది చాలా అవసరం మనకు కాదు, మన కోసం కూడా. మనం మనం రాజకీయంగా బతకాలని ఈరోజు ఆలోచించమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మనకి ఇన్ని ఓట్లు వచ్చినా ఈరోజు ఈ రాష్ట్రంలో ఎలా పరిపాలించబడుతుందో ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అన్యాయాన్ని కూడా ఈరోజు చెప్తున్నాను. ఎంతమందిని ఎలా కొడతా ఉన్నారు మన వాళ్ళు? మనం మాట్లాడితే చాలు గ్రామంలో కానీ ఎక్కడ చూసినా ఈరోజు ఈరోజు శాసనసభ్యుడు కాదు, పోలీసు వ్యవస్థను ముందు పెడతా ఉన్నాడు, రెవెన్యూ వ్యవస్థను ముందు పెడతా ఉన్నాడు. వారు వచ్చి మనల్ని పీక నిన్ను పట్టుకుంటున్నారు, నోరెత్తితే కొడతామంటున్నారు. ఈ పరిస్థితుల్లో మన కర్తవ్యం మనల్ని మనం రక్షించుకోవాలి. మనం మనం రక్షించుకోవాలంటే ప్రతి గ్రామానికి కూడా నూరు మంది వస్తాం. మనకి ఎవరికైనా అన్యాయం జరిగితే పోలీసు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు, అన్యాయం జరిగితే న్యాయమైతే మనం మాట్లాడం. అన్యాయం అనేది కూడా చేస్తే శాసనసభ్యుడు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా ఏ హోదాలో ఉన్నా అన్యాయం వస్తే ఎదుర్కొంటాం ప్రజాస్వామ్య పద్ధతిలో అని చెప్పి ఒక్క తుదిగా దండు దండు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి ఎనిమిది వేలు పదివేలు ఒక పోలీస్ స్టేషన్ ముందులో, ఒక కలెక్టర్ ఆఫీస్ ముందులో, లేకుంటే ఒక తాలూకా ఆఫీస్ ముందరికి వస్తే న్యాయం చేయకోకుండా ఎలా పోతారు? ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగాన్ని మూలంగా పరిపాలించబడుతున్నాం, కానీ ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని బట్టి పరిపాలిస్తారు. మన దిక్కు పోలీసు వాళ్ళు లేరు, రెవెన్యూ వాళ్ళు లేరు. మనం మనమే రక్షించుకోవాలి. అది రక్షించుకోవాలంటే ఈ కమిటీలో ఒక సుశిష్టమైన మనకు కమిట్మెంట్. ఈరోజు మనం కమిట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అనేవారు ఫలాని వాళ్ళకు ఓటేయండి, మీ మీ నియోజకవర్గానికి ఫలాని వారు, మీ పార్లమెంటుకు ఫలాని వారు అంటే వారికి ఓటేసేటట్టుగా అనంత వెంకటరామరెడ్డి అనేది కాదు. ఈ రోజు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే వారిని అందరినీ కూడా తీసుకొచ్చి ఈ కమిటీలో వేసే బాధ్యత మీది అని చెప్పి మేము చెప్తున్నాను. ఆ విషయాన్ని ఈరోజు ఈ నియోజకవర్గ పెద్దల పైన, భుజస్కంధాల పైన కూడా మేము పెట్టడానికి వచ్చారు. మీరు వేయాలి దీనికోసం అందరూ కూడా. అంతేకాని ఎవరు భయపడద్దండి. నిన్న రాంగోపాల్ జరిగింది కూడా అన్యాయం అదే. రాంబాబు ఏమన్నాడు? ఈరోజు అనేక అనేకమైన లడ్డు మన యొక్క ప్రజల యొక్క మనోభావాలతో ఈరోజు జంతు కొవ్వు ఉందని, లేకుంటే పంది పంది కొవ్వు ఉందనో, లేకపోతే చేపల యొక్క నూనె ఉందనో అని చెప్పేసి ప్రచారం చేసిన పంతొమ్మిది నెలలు కాదు కదా, రెండున్నర సంవత్సరాల నుంచి ప్రచారం చేసిన ఈ పెద్ద మనుషులు, ఈ కూటమి పార్టీ వాళ్ళు తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, లేకుంటే భారతీయ జనతా పార్టీలో ప్రచారం చేశారు ఈ రాష్ట్రంలో. కానీ ఈరోజు ఈ వేసిన సిట్ కాదు, సుప్రీంకోర్టు వేసిన సిబిఐ ఎంక్వైరీలో ఇటువంటిది లేదని చెప్పిన తర్వాత అప్పుడు రాంబాబు గారు మన వాళ్ళంతా కూడా మాట్లాడారు, ఎంత అన్యాయంగా మాట్లాడారు. దానికి అనేది కూడా తట్టుకోలేక ఒక వాల్ పోస్టులు వేస్తే మన నాయకుడు జగన్మోహన్ గారిని కించపరిచేటట్లు, ఒక అవమానం చేసేటట్లు, ఎవరు కానీ చూడలేని విధంగా కూడా ఈరోజు వేస్తే దాన్ని తీసేయని చెప్తే అతని పైన దాడి చేస్తారు. అలాగే మననే హిందూపురంలో ఉన్న పార్టీని తగలబెట్టింది. అలాగే ఈరోజు మిథున్ రెడ్డి గారిని కూడా ఒక రోజు ఎక్కడో రాజంపేటకు ఎక్కడికో పోతే, పుంగనూరుకు ఎక్కడికో పోతే వారిపైన కూడా అక్కడ మాజీ శాసనం మాజీ పార్లమెంట్ సభ్యుడు రెడ్డప్ప మిథున్ రెడ్డి పైన కూడా దాడి చేసి అందరూ కూడా అనేక రకాలు చేసి, అలాగే ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఈ జిల్లాలో కూడా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రోజు శాసనసభ్యులుగా ఉండే వాళ్ళు కూడా మా జిల్లాలకి రావద్దు, మా నియోజకవర్గంలో రావద్దు అని ఈరోజు శాసిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇది ఏమన్నా వాళ్ళ నాయన సొత్తా? ఇది ప్రజాస్వామ్యం కాదా? మేమే కదా ఆ రోజు అనుకుంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే పోలీసు వారిని, రెవెన్యూ వారిని కదా ఉపయోగించుకుంటే మీరు గెలిచిందిరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు గెలిచిందిరా అని అంటున్నాను. ప్రజాస్వామ్యం అనే దానికి మీరు గెలిచి ఈరోజు మీరు అప్రజాస్వామ్యంగా మీరు పరిపాలిస్తే మేమంతా కూడా చూసుకుంటూ ఉండాలా? ఈరోజు ఇక్కడే కాదు, ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రం దగ్గర శాసనసభ్యుడి దగ్గర నుంచి ఈ గుంతకల్లు శాసనసభ్యుడి వరకు కూడా ఇలాగే ఉన్నారు. ఒక దూరం మాట్లాడినాడు ఈ శాసనసభ్యుడు, గుంతకల్లు శాసనసభ్యుడు, మీరు ఎక్కడైనా నామినేషన్ చేస్తే రాండి, మా పార్టీలో చేరండి. మళ్ళా నిన్న కాదు మొన్న అనుకున్నాను పది రోజుల కిందట, మీరు వచ్చి ఎవరైనా నామినేషన్ చేస్తే ఖబర్దార్ అని చెప్పి కూడా అన్నాడు. అయ్యా జయరామ గారు, నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆ రోజు మీరు అనుకుంటే ఆరు నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు అప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైనా జగన్ గారు ఏమన్నా అనుకుంటే మీరు ఇక్కడ గెలిచేదిరా అని చెప్పి నేను అడుగుతాను. ఆ రోజు మా పార్టీలో ఉండి ఆలూరులో నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నిలబడినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు కూడా అనుకుంటే నువ్వు అక్కడ గెలిచింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ప్రజాస్వామ్యం గొప్పది, ప్రజాస్వామ్యం గొప్పది. మీరు అనుకుంటున్నారేమో బ్రిటిష్ వాళ్ళని ఆ రోజు నలభై నలభై రెండు కోట్ల మంది ఆ రోజు ఉండేవాళ్ళు భారతదేశంలో. కేవలం శాంతి అహింస అనే ఆయుధాలతోనే పరిగెత్తించింది మన దేశస్తులు మనము. వారి వారసులమే మనం కూడా ఈ జయరాములో లేకపోతే ప్రభాకర్ రెడ్డి గారిలో లేకపోతే ఒకరో ఇద్దరు ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉంటే మనం అందరూ జనమంతా కూడా ఒక్క తూరి తిరగబడితే ఉంటారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు కూడా ప్రజలు మీరు చెప్పుకోండి మీ పార్టీ ఏం చేస్తుందేమో. అంతేగాని ఎక్కడ లేదు, ఎవరు భయపడద్దండి, అందరూ కలిసికట్టుగా వెళ్దాం. కమిటీని నిర్మించుకోవడం కాదు, ఐకమత్యం చాలా ముఖ్యం, ఐకమత్యం చాలా ముఖ్యం. ఈరోజు వేదిక చాలా మంది కూడా ఎక్కినారు, మన వాళ్ళే ఈరోజు అక్కడ పరిపాలిస్తున్నారు. మనం ఓటేయకపోయినా కూడా ఎక్కువ మెజార్టీ వచ్చి పరిపాలిస్తున్నారు. వాళ్ళు పెట్టే బాధలు మనం భరిస్తాం, కానీ మన కళ్ళ ముందర మన వాళ్ళే ఒకరో ఇద్దరో వేదిక మీద ఎక్కినారని చెప్పేసి ఆ వేదిక నుంచి కిందకి దించేది మాత్రమే ఆలోచిస్తున్నారు మన పార్టీ కార్యకర్తలు. అట్లా ఎప్పుడూ ఆలోచన చేయొద్దండి. మనమంతా ఒకటి, ఒకే తాటిపైకి బలం. ఎవరి కష్టం వచ్చినా, ఎవరు అభ్యర్థి అయినా ఒకే తాటిపైకి మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకుడు అని చెప్పేసి పోయి వాళ్ళని గెలిపించుకుందాం. ఈరోజు మనం మనం రక్షించుకోవడానికి ఈ కమిటీలు కూడా పెద్ద ఎత్తున చిత్తశుద్ధితో ఎవరు కమిటీ అయినారో వాళ్ళందరినీ కూడా మీరు కమిటీలు.